Pura Local.
Welcome to Pura Local. Jubilee Hills ఎన్నికల్లో పార్టీలు కొత్త రకం ప్రచారానికి తెరలేపాయి. ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి ఉన్న ఏ చిన్న అవకాశం దొరికినా వదలడం లేదు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ లో ప్రతి పార్టీ బృందాలు ఇంటింటికి తిరిగే పనిలో నిమగ్నమయ్యాయి. ప్రతి ఇంటి యజమాని ఫోన్ నెంబర్లను సేకరిస్తున్నారు. ఫోన్ పే, జీపేల రూపంలో వారికి ఓట్ల కోసం డబ్బులు ఇస్తున్నారు. అయితే నెంబర్లు సేకరిస్తున్నారే తప్ప ఇంతవరకు ఎవరికి డబ్బులు పడలేదని ఓటర్లు చెబుతున్నారు. ఇప్పటికే ప్రలోభాలకు రాజకీయ పార్టీలు తెరలేపాయి. ఇప్పటి వరకు ప్రచారానికి ప్రాధాన్యం ఇస్తున్న పార్టీలు ఇక ఇంటింటికి ఓటర్లను కలిసేందుకు సన్నాహాలు చేస్తున్నాయి. కొన్ని కాలనీల్లో రోజు చికెన్, మటన్, మందు కూడా పంపిణీ చేస్తున్నారు. త్వరలో ఓట్ల సంఖ్యను బట్టి నగదు కూడా అందుతుందని హామీ ఇస్తున్నారు. కొన్ని కాలనీల్లో గృహ పరికరాలు, ఇతర వస్తువులు పంపిణీకి స్లిప్పులు ఇస్తున్నారు. ప్రజలు సమీపంలోని దుకాణంలో స్లిప్పులు ఇచ్చి కుక్కర్లు, మిక్సీలు, కుర్చీలు తెచ్చుకుంటున్నారు. నియోజకవర్గంలో మొత్తం 4 లక్షల మంది ఓటర్లున్నారు. వారి చిరునామాలు సేకరించి పోలింగ్ కేంద్రాల వారీగా ఇన్ఛార్జీలను 100 మందికి ఒక ఇన్ఛార్జిని పార్టీలు నియమించుకున్న విషయం తెలిసిందే. వీరిలో కనీసం 3 లక్షల మందికి బహుమతులు లేదా నగదును అందజేయాలనే లక్ష్యంతో కొంతమంది పనిచేస్తున్నారు.